Allu Arjun హీరోగా వచ్చిన దేశముదురు సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నటి Hansika Motwani. తన అందం, అభినయంతో మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న ఆమెకి తర్వాత అవకాశాలు వచ్చినప్పటికీ చెప్పుకోదగ్గ హిట్ అయితే పడలేదనే చెప్పాలి. ఈ మధ్య కాలంలో అయితే తెలుగులో సినిమాలేవీ చేయలేదు. కానీ ఢీ సెలబ్రిటీ డాన్స్ షోకి జడ్జిగా మాత్రం అలరించారు. అయితే హన్సికకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. జైపూర్లో ఆమె డెస్టినేషన్ వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగింది. ఆమె భర్త పేరు సోహెల్ కతూరియా. సోహెల్కి ఇది రెండో వివాహం. పెళ్లి టైంలో హన్సిక తన బెస్ట్ ఫ్రెండ్ని మోసం చేసింది, ఆమె భర్తని ఎలా పెళ్లి చేసుకుంటుంది అంటూ చాలా నెగిటివిటీని ఫేస్ చేసింది. కానీ ఆమె సోహెల్ని పెళ్లి చేసుకొని హ్యాపీ లైఫ్ని లీడ్ చేసింది. అయితే గత కొన్ని రోజులుగా హన్సిక, సోహెల్ విడిపోయారనే రూమర్స్ బాగా వినిపిస్తున్నాయి. ఇద్దరూ గత కొంతకాలంగా విడిగా ఉంటున్నారని, త్వరలోనే డైవర్స్ తీసుకుంటున్నారంటూ వార్త వైరల్ అవుతోంది. ఈ న్యూస్ పైన హన్సిక మాత్రం మౌనంగా ఉన్నారు. కానీ రీసెంట్గా ఒక ప్రముఖ పత్రిక సోహెల్ని ఈ విషయం గురించి అడగగా అది నిజం కాదని చెప్పారు. కానీ ఇద్దరు సపరేట్గా ఉంటున్నారా అనే ప్రశ్నకి మాత్రం ఆన్సర్ చేయలేదు. హన్సిక కూడా భర్తతో రీసెంట్గా ఎలాంటి ఫొటోస్ షేర్ చేయకపోవడం, ఒక 2-3 ఫోటోలు తప్ప అన్ని డిలీట్ చేయడంతో డైవర్స్ వార్తలు నిజమనే అంటున్నారు నెటిజన్లు.